ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో మున్సిపల్ కార్మికుల సంక్షేమంతో పాటు వారి అభివృద్ధికి పాటు పడుతున్నామని మున్సిపల్ చైర్మన్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చైర్మన్ మాట్లాడుతూ 13 లక్షల రూపాయలతో బట్టలు కొనుగోలు చేశామని, ఒక్కొక్క కార్మికుడికి 2 జతల బట్టలు ఇస్తున్నామని తెలిపారు. ఎస్ఎన్ఆర్ పెదబాబు మాట్లాడుతూ ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి రాధాకృష్ణయ్య ఆదేశాల ప్రకారం నగరంలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ప్రతిరోజు చెత్తను తొలగించేందుకు నూతనంగా 2 ట్రాక్టర్లు కొనుగోలు చేసి ప్రారంభిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయ ఆవరణలో పారిశుద్ధ కార్మికులకు బట్టలు పంపిణీ చేశారు. చైర్మన్ తో పాటు నగర కమిషనర్ భాను ప్రతాప్ ట్రాక్టర్లను నగర కార్పొరేటర్లు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు, ప్రారంభించారు.
ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరికీ కూడా మరి సుమారు ఒక 500-600 మందికి గతంలో ఈఎస్ఐ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ రోజున 200 మందికి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఈఎస్ఐ కార్డులు పంపిణీ చేసే కార్యక్రమం ఏలూరు నగరపాలక సంస్థలో మరి గౌరవ కార్పొరేటర్లు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా ఈ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఈఎస్ఐ హాస్పిటల్స్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉచితంగా ఎలాంటి వైద్యమైనా కానీ చేయించుకునేటువంటి సౌకర్యం మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఈ సౌకర్యాన్ని వాళ్ళు వినియోగించుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే మరి ఈఎస్ఐ కార్డులు వాళ్ళందరినీ కూడా గౌరవ కమిషనర్ గారి ఇన్స్పెక్టర్లకు చెప్పి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ అడ్రస్లతో ఈ కార్డులు పంపిణీ చేస్తున్నాము. మరి అట్లాగే ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మన ఏలూరు కార్పొరేషన్లో సుమారు 1200-1300 మంది, 1300 మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు కూడా బ్యాంకులో ఎటువంటి పర్సనల్ లోన్స్ కానివ్వండి, లేకపోతే ముద్రా లోన్స్ కానివ్వండి, ఎటువంటి లోన్స్ కూడా వాళ్ళకి రాకుండా ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర వాళ్ళు ఆధారపడి మరి అధిక మొత్తంలో వడ్డీకి వాళ్ళు తీసుకొని వాళ్ళ అవసరాలు గడుపుకుంటూ ఉన్నారు. మరి గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు గౌరవ శాసనసభ్యుల వారు, మేయర్ గారు, కమిషనర్ గారు బ్యాంకర్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టి, నేషనలైజ్డ్ బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టి మా కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి మరి కొంచెం పర్సనల్ లోన్స్ 4-5 ల్యాక్స్ అరేంజ్ చేయమని చెప్పి వాళ్ళని కోరటం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి మరి ఇండియన్ బ్యాంక్ కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, స్టేట్ బ్యాంక్ కానీ, Axis bank, ICICI, HDFC bank, ఈ బ్యాంకర్స్ అందరూ కూడా 4-5 ల్యాక్స్ పర్సనల్ లోన్స్ ఇవ్వడానికి వాళ్ళు ముందరకు రావడం జరిగింది. మరి కమిషనర్ గారు ఇన్స్పెక్టర్లకి అట్లాగే స్పెషల్ టీం ఒకటి ఏర్పాటు చేసి వీళ్ళందరికీ కూడా మరి ఈ కమ్యూనికేషన్ వాళ్ళందరికీ కూడా చేరేటట్టు చేసి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళ చిరు అవసరాలు తీర్చుకునే అవకాశం కూడా గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యులు చంటి గారు కూడా కల్పించడం జరిగింది. మరి అట్లాగే.
గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి ఆదేశాల మేరకు ఏలూరు నగరంలో మరి నగర ప్రజలందరికీ కూడా మెరుగైన సేవలు అందించేందుకు, పారిశుద్ధ్య సేవలు అందించేందుకు మరి మున్సిపల్ ఫండ్స్ నుంచి 2 ట్రాక్టర్లని 13 లక్షల రూపాయలతో కొనుగోలు చేయడం జరిగింది. అవి ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. అలాగే మరి ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్లో శానిటేషన్ వర్కర్లు వారందరికీ కూడా వారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ తరఫు నుంచి అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున వారికి ఈఎస్ఐ కార్డులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి 600 మందికి కూడా ఈరోజు 200 మందికి ఈ యొక్క కార్డుల్ని ఇవ్వడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఉచిత సేవలు, వైద్య సేవలు అందించే విధంగా వారి కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళందరినీ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క ఈఎస్ఐ కార్డులని ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి మొన్న బుడమేరు ఏదైతే వరద ప్రాంతాల్లో, విజయవాడ ప్రాంతంలో అన్నీ కూడా మునిగిపోవటం మనం చూసాము. అక్కడ ఆయన ప్రత్యేకంగా పర్యవేక్షించి ఎప్పటికప్పుడు మరి ఈ యథాస్థానానికి తీసుకొచ్చే విధంగా ఆయన కృషి చేశారు. దానిలో భాగంగానే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి సిబ్బంది అక్కడ పాల్గొనడం జరిగింది. మన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి దాదాపుగా 406 మంది అక్కడ పాల్గొని మరి పగలనక రాత్రి అనక కూడా అందరూ కూడా సేవలు వినియోగించారు. వారందరికీ కూడా మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు 2 జతలు బట్టలు కూడా పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి అన్ని సేవలు కూడా ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ తరఫు నుంచి వారు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి మరి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వారు కూడా మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి వారందరూ కూడా సక్రమంగా విధులు నిర్వర్తించి మరి ప్రభుత్వానికి, మున్సిపల్ కార్పొరేషన్ కూడా పేరు తెచ్చే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.